గత వైసీపీ పాలనలోని పాపాలు మా పాలిట శాపాలుగా మారినవి అని అంటుంటారు అధ్యక్ష. దానికి నిదర్శనమే మా నియోజకవర్గంలోని అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అధ్యక్ష. అధ్యక్ష, గత టీడీపీ ప్రభుత్వంలోనే ఆ ప్రాజెక్టు మరమ్మతుల కోసం మూడు కోట్లు మంజూరు చేసింది అధ్యక్ష. కానీ వైసీపీ నాయకులు వాళ్లకు ఈ ప్రాజెక్టుల పైన ఇంట్రెస్ట్ కంటే అధ్యక్ష శాండ్ మీద, ల్యాండ్ పైన, అలాగే వైన్స్ పైన ఉన్న ఇంట్రెస్ట్ వీళ్ళ ప్రాజెక్టుల పైన లేదు అధ్యక్ష. గత ఐదేళ్లు వాళ్ళు ఏం చేసింది ఏం లేదు అధ్యక్ష. వైసీపీ నాయకులు ఆ ప్రాజెక్ట్ టెండర్ వేసిన కాంట్రాక్టర్ ను బెదిరించడంతో అధ్యక్ష ఆ మరమ్మతులు పనులు చేయకపోవడంతో బండంతా కుంగిపోయి మూడు కోట్లతో అయ్యే పనులు ఈ రోజు ముప్పై ఆరు కోట్లకు చేరినాయి అధ్యక్ష. అంతేకాక అధ్యక్ష, మా వెనుకబడిన రాయలసీమ ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులలో వైసీపీ పాలన నిర్వాహకం వల్ల ఒక్క చుక్క నీరు కూడా నిల్వ చేయలేకపోతున్నాం అధ్యక్ష. మాది కూడా వ్యవసాయ కుటుంబం అధ్యక్ష.
ఇంక చాలమ్మా.
ఐఏబి మీటింగ్కి వెళ్తే అధ్యక్ష, ఈ ప్రాజెక్ట్ నీటి విలువ జీరో టీఎంసీ అని అధికారులు నివేదికలు సమర్పించినప్పుడు చాలా బాధేస్తుంది అధ్యక్ష. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు హెచ్ఎన్ఎస్ఎస్ ప్రాజెక్ట్ జలహారతి ఇవ్వడానికి వచ్చిన సందర్భంగా ఈ ప్రాజెక్ట్ ను మంజూరు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మీ ద్వారా అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రులను త్వరితగతిన ఈ ప్రాజెక్టుకి మరమ్మతులు పూర్తి చేయడానికి తగిన చర్యలు చేపట్టవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష.